హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my YouTube channel Sunny vlogs. నేను మా ఊరైతే వస్తానని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మా ఊరైతే వచ్చేసాను. మా ఊరు వచ్చాక మీ అందరికీ లాంగ్ వీడియో అయితే తీసుకుని వస్తానని చెప్పాను. ఈ రోజు మీ ముందుకు లాంగ్ వీడియో అయితే వచ్చాను. అది టాపిక్ ఏంటంటే, మా ఫ్రెండ్ దగ్గర కొన్ని pavuralu అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వాటి గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అండ్ ఎలాంటి వీడియో అంటే, అండ్ వాడు ఎలాంటి ఫీడింగ్ అయితే ఇస్తున్నాడు, వాటికి ఎలాంటి మెడిసిన్ అయితే వాడుతున్నాడు, ఎలా పెంచుకుంటున్నాడు, అంటే ఎన్ని pavuralu ఉన్నాయి, ఇవన్నీ అయితే తెలుసుకుందాం. వాడు పర్పస్ ఏంటంటే, అంటే ఎలా పెంచుకోవడానికి పర్పస్ ఏంటంటే, అంటే రేసింగ్ కోసం పెంచుకుంటున్నాడా, కలెక్షన్ కోసం పెంచుకుంటున్నాడా, లేదంటే తెలుసు కదా ఆ సరదా కోసం పెంచుకుంటున్నాడా, ఇవి వీటి కోసం అయితే తెలుసుకుందాం. అండ్ ఇప్పుడైతే వెళ్ళిపోయి అవన్నీ తెలుసుకుందాం. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోకి చూసే ముందు లైక్ అయితే చేసుకోండి. ఈ వీడియోని ఫుల్గా చూడండి. మీకు నచ్చితే నాకు సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకైతే వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోదాం, చలో. ఓ ఇటు కాదు, ఇటు పోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఫ్రెండ్ ఇంటికి అయితే వచ్చేసాను. ఇప్పుడు లోపలికి వెళ్ళి pavuralu చూద్దాం రండి. తర్వాత ఎలా ఎలా ఉన్నావు?
బాగున్నాను.
వీడియో ఫ్రెండ్స్ మా దోస్తు. ఈవిడైతే మనం pavuralu గురించి అయితే అడగదాం. చూసే ముందు కొన్ని క్వశ్చన్లు అయితే అడగదాం. బాబా, ఇప్పుడు నువ్వు ఎన్ని pavuralu తీసుకున్నావు? ఆ pavuralu తీసుకుని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
నేను pavuralu తీసుకొని సిక్స్ ఇయర్స్ అవుతుంది. టూ పేర్స్ తీసుకున్నా first.
Two pairs and friends, అంటే నాలుగు pavuralu తీసుకున్నాడు ఫస్ట్. ఇప్పుడు ప్రెసెంట్ ఎన్ని pavuralu ఉన్నాయి?
ప్రజెంట్ ఇప్పుడు థర్టీ అబవ్ ఉన్నాయి.
వావ్, థర్టీ అబోవ్ అంటే టూ పేర్స్ నుంచి థర్టీ దాకా తీసుకొని వచ్చాడంటే చాలా గ్రేట్. అంటే ఈ మధ్యలో pavuralu ఏమన్నా చనిపోవడం కానీ, ఏమన్నా బాగాలేకుండా రావడం కానీ?
చనిపోవడం కానీ అంటే చనిపోయే pavuralu ఏమి ఒక సిక్స్ చనిపోతాయి.
ఎన్ని చనిపోయినాయి? సిక్స్ చనిపోయినాయి ఫ్రెండ్స్, అంటే ఫస్ట్లో అనమాట అది. ఇప్పుడు ప్రెసెంట్ ఏమన్నా చనిపోయినాయా?
ఇప్పుడైతే ఏం చనిపోవాలా, ఒక ట్వంటీ పేర్స్ వచ్చి సేల్ చేయొచ్చా
ట్వంటీ పేర్స్ అమ్మాడంట ఫ్రెండ్స్. ఎంతగా అమ్మాడు తెలుసుకుందాం. ఎంతకన్నా ట్వంటీ కే.
ఒక ట్వంటీ కే.
చూసారా? అంటే ఇప్పుడు నువ్వు చాలా మంది pavuralu తీసుకుంటారు, అంటే వాటిని ఎలా పెంచాలో చాలా మంది తెలియదు, ఆ ఎలాంటి మెడిసిన్ వాడాలో తెలియదు. అలాంటివి వాళ్ళకి నువ్వేమని చెప్పాలనుకుంటావు?
వాళ్ళకి మనం ఏం చెప్పాలంటే తీసుకునేటప్పుడు చెప్తాం, జాగ్రత్తలు ఇది ఏంది ఇది ఏంది అని. ఇంకా అది వాళ్ళు బట్టి ఉంటారు.
నీకాడ ఇప్పుడు మెడిసిన్స్ ఉన్నాయా? వాటికి ఏం వాడతారు?
ఉన్నాయి మెడిసిన్.
ఇప్పుడు వాటికి బాగాలేకుండా వచ్చిందని ఎలా తెలుస్తుంది? ఇప్పుడు మనకంటే జ్వరం వచ్చిందని మనకు తెలుస్తుంది, జలుబు వచ్చిందని తెలుస్తుంది. ఇప్పుడు వాటికి పర్టికులర్ గా ఇలాంటి బాగాలేకుండా వచ్చిందని అని నీకు ఎలా తెలుస్తుంది?
అది మన పావురం చూసి చెప్పచ్చు అనమాట, అది ఫ్లై చేస్తుందా లేదా అని.
పావురం చూసి చెప్పొచ్చు. అండ్ ఓకే, ఇప్పుడు నీకు రేస్ pavuralu ఎన్ని ఉన్నాయి?
ఒక సిక్స్ దాకా ఉన్నాయి.
సిక్స్ దాకా ఉన్నాయి. అంటే ఇప్పుడు pavuralu కూడా కొన్ని జాతులు ఉంటాయి కదా, అంటే నెమళ్ళని, అంటే నేను కొన్ని విన్నాను, నెమళ్ళని విన్నాను ఫ్రెండ్స్, అది ఒకటే తెలుసు నాకు, మిగతావి తెలీదు. అలా కొన్ని జాతుల పేర్లు నీ కాడ ఏమేమి జాతులు ఉన్నాయి?
మా నా కాడు వచ్చేసి ప్రస్తుతానికి హోమర్స్, ఫ్లయర్స్.
హోమర్స్, ఫ్లయర్స్ అండ్ ఫ్రెండ్స్, అవి కూడా నాకు తెలీదు. ఇప్పుడు ఫ్లయర్స్ అంటే ఏంది?
ఫ్లయర్స్ అంటే మామూలు మనకు రేసింగ్ అనే కాదు, అది ఒక టోర్నమెంట్ లాగా జరుగుతుంది అన్నమాట.
రేసింగా? టోర్నమెంట్ అని ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు జరిగిన టోర్నమెంట్స్ అన్నింటిలో నువ్వు ఎన్నిటికి పాల్గొన్నావు? నీకు ఎన్ని అంటే ఎన్ని pavuralu వెళ్ళాయి టోర్నమెంట్కి? నీకు ఎన్ని వచ్చాయి? అంటే ఎన్ని గెలిచాయి?
నాది మనం సిక్స్ చేస్తే సిక్స్ వస్తాయి మనకైతే.
మనం వదిలే సిక్స్ వదిలాము, అవి ఫ్లై చేస్తాం అన్నప్పుడు.
ఓకే, చూసారు ఫ్రెండ్స్. ఇప్పుడు టోర్నమెంట్ ఏ టైంలో జరుగుతుంది నీకు?
దానికంటూ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా, అంటే ఒకటి ఎగిరే దాన్ని బట్టి ఏది ఎక్కువ టైమింగ్ చేస్తే అది గెలిచింది.
ఇప్పుడు వెళ్ళి మన pavuralu చూద్దాం ఒకసారి, ఏం pavuralu ఉన్నాయి, ఎన్ని pavuralu ఉన్నాయి. ఇప్పుడు ప్రెసెంట్ నువ్వు ఎగరేసినవి కాకుండా రూమ్లో ఎన్ని ఉన్నాయి?
రూమ్లో ఒక ట్వంటీ ఉంటాయి.
ట్వంటీ ఉంటాయి ఫ్రెండ్స్. కొన్ని అయితే వదిలేస్తున్నాడు అనమాట, పైన తిరుగుతున్నాయి, అవి ఎప్పుడు వస్తాయి మనకు తెలీదు. ఇప్పుడైతే ఒకటైతే చూద్దాం, దా చూపిస్తారు. ఇదే అనమాట పావురాల షెడ్ ఎలా అయితే ఉన్నది. మా తీమమ్మ లోపలికి వెళ్దాం, నాకు కూడా ఎగ్జైటింగ్ ఉంది. చూసారా ఫ్రెండ్స్ pavuralu ఎలా ఉన్నాయో? కెమెరామ్యాన్ వాటిని క్యాప్చర్ చేయి. ఇవన్నమాట pavuralu చూడండి ఎలా ఉన్నాయో. ఇలా అయితే సెట్ చేశాడు మా ఫ్రెండ్స్. ఎన్ని pavuralu గది ఇలా అయితే ఉంటది. రోజు క్లీన్ అయితే చేస్తాడు మా ఫ్రెండ్. ఇలా అయితే వీటిల్లో ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని గుడ్లు ఉన్నాయి, అండ్ ఏ ఎగిరే pavuralu అంటే కొన్ని ఎగరవు అనమాట. అంటే అప్పుడే తీసి పెట్టుకున్నాడు కాబట్టి కొన్ని ఎగరవు. ఇప్పుడు వెళ్ళి చూద్దాం లోపలికి వెళ్ళి, అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. మామ రా మామ. వీటిల్లో పిల్లలు ఎక్కడ ఉన్నాయి మామ?
సిక్స్ వచ్చేసి కింద అయితే ఉన్నాయి.
ఎన్ని పిల్లలు ఉన్నాయి?
జస్ట్ ఒక పేరే తీసింది, టూ చిక్స్ ఉన్నాయి. కొడవ ఎక్స్ మీద ఉన్నాయి.
ఎగ్స్ మీద ఉన్నాయి, ఎగ్స్ మీద కూర్చో ఉన్నాయి.
కూర్చోండి.
ఆ ఎగ్స్ చూడగలుగుతాం మేము, చూడొచ్చా? ఎగ్స్ ఎగ్స్ చూపి, ఎగ్స్ ఎగ్స్ లో చూడొచ్చు ఫ్రెండ్స్. ఇవి అయితే ఎగ్స్ అనమాట, పామురాయలు గుడ్లు. చేత్తో అయితే తాగకూడదు. అండ్ ఇలా అయితే చూడండి ఎలా ఉన్నాయి చూడండి. ఫస్ట్ టైం నేను చూడడం ఎగ్స్ కూడా. అండ్ పిల్లలు కూడా చూద్దాం ఒకసారి, పిల్లలు ఎలా ఉన్నాయో. చిన్న పిల్లలు అనమాట, చాలా క్యూట్ గా ఉన్నాయి. నేను పట్టుకోవచ్చా? పొడస్తుంది కదా, పొడవదు కదా. చూడండి ఫ్రెండ్స్, ఇది పిల్ల అనమాట, పామురే పిల్ల. నేను ఫస్ట్ టైం అనమాట తాగడం. చూడండి ఎలా అయితే ఉందో, చాలా క్యూట్ గా ఉంది. ఓ పోరాలు అడివిటి. ఇప్పుడు బయటకైతే వస్తున్నాను. చూసారు ఫ్రెండ్స్, ఇవన్నమాట pavuralu. ఇవైతే ఇప్పుడు మామ, ఇప్పుడు నువ్వు ఫీడింగ్ వేస్తావా వాటికి? ఇప్పుడు వేస్తావా? ఇప్పుడు చూడొచ్చు మేము. ఇప్పుడైతే మన వాడు ఫీడ్ అయితే వేస్తాడు, అవి వచ్చి తింటాయి. అప్పుడైతే చూద్దాం మనం. రామమ్మ ఫీడ్ వేసి చూస్తావా?
ఫీడ్ అయితే వేస్తున్నాను అనమాట. అవి ఏం ఫీడ్ ఒకసారి చూద్దాం. చూడండి, అంటే దీంట్లో ఒడ్డులు అండ్ ఇంకా సజ్జలు, బియ్యము ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట కలిపి. ఒకసారి తీసుకొని చేతిలో చూపిస్తాను. చూడండి, ఇవన్నీ అయితే తింటాయి అన్నమాట. ఇవ్వండి పాలు అయితే వస్తున్నాయి. ఒకసారి మనం వేసి చూద్దాం. చూపి ఇదో ఫ్రెండ్స్ చూడండి, అన్ని pavuralu అయితే వచ్చాయి. ఇవి కొన్ని అనమాట, కొన్ని ఎగురుతున్నాయి, ఫ్లైలు ఎగురుతున్నాయి. చూడండి చాలా బాగున్నాయి పావురాలని. కొన్ని పైన కూడా ఉన్నాయి, ఇవి కూడా వచ్చి తింటాయా? ఇప్పుడు మొత్తం అయితే వేస్తావా? అంటే ఫీడ్ అంటే ఎస్పెషల్ ఇవే ఉంటాయా లేకపోతే ఇంకేమైనా పెడతారా వీటికి?
డైలీ రొటీన్ మారుతుంది.
మారుతూ ఉంటుంది. అండ్ దీనికి స్నానం ఇది చేస్తాయా లేకపోతే తాగుతాయా నీళ్ళు?
అది తాగేదానికి.
చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఈ pavuralu కొన్ని అయ్యి, మిగతావి పైన ఉన్నాయి, ఇంకొన్ని ఎగురుతున్నాయి. చూసుకోండి, అక్కడైతే ఉన్నాయి మిద్దె పైన. ఇగో ఇక్కడైతే ఉన్నాయి. దాంట్లో నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్ అది వైట్ అనమాట. వైట్ చాలా బాగుంది, అంటే గుబురు గుబురుగా బాగుంది. దీంట్లో ఏ ఎగిరే అంటే నెమల పావురాలు, ఇప్పుడు నెమలంటే నాకు ఇట్లాగా జుట్టు ఎత్తుకుంది కదా, అవి నెమల పావురాలు అర్థం అవుతుంది. మిగతా పావురాలు ఎలా కనుక్కుంటావు, ఏం జాతి అని కనుక్కుంటావు?
అది బ్రీడింగ్ బట్టి ఉంటుంది. బ్రీడింగ్ బట్టి.
అంటే ఇవి ఇంకొన్ని క్రాసింగ్ అంటారు కదా, అవి కూడా ఇట్లా ఉన్నాయా?
కాదు.
ఇవన్నీ గుడ్ల నుంచి పొదిగిన పిల్లలేనా, నీకా నుంచి పొదిగిన పిల్లలేనా?
నాకు
నువ్వు నాలుగైతే కొన్నావు, వీటిల్లో ఇవన్నీ వచ్చాయి అనమాట.
నాలుగు కొన్నాను.
ఇంకా ఇంకా వచ్చేసి మొత్తం pavuralu ఎన్ని ఉంటాయి నీ కాడ కరెక్ట్గా?
కరెక్ట్గా థర్టీ సెవెన్.
థర్టీ సెవెన్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ట్వంటీ అమ్మేశాడు, ట్వంటీ pavuralu అమ్మేశాడు. అంటే ట్వంటీ కే, ట్వంటీ కే అంటే ఒక్క పావురం ఎంతగా మేము
పవర్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పడుతుంది అన్నమాట.
ఫిఫ్టీన్ హండ్రెడ్ బాగా బ్రీడింగ్ బట్టి.
బ్రీడింగ్
నీకు ఇప్పుడు రేసింగ్ వెళ్తావు కదా, రేసింగ్కి వెళ్తే అక్కడ నీకు ప్రైజ్ మనీ ఏమైనా ఉంటుందా లేకపోతే ఏమన్నా షీట్ ఏమైనా ఇస్తారా?
ప్రైజ్ మనీ అనేది ఉంటుంది. ఇంకా గెలిచిన దాన్ని బట్టి.
అంటే ప్రైజ్ మనీ ఎంత ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు మేము?
ఎంతంటే ఒక సెవెన్ నుంచి ten.
Seven K ten K అలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ten.
చూడండి ఫ్రెండ్స్, ఒక్క రేసింగ్లో మనం గెలిస్తే ఎంతైతే వస్తుంది. టోర్నమెంట్ జరిగిన అన్నిటిలో ఎన్నిసార్లు వెళ్ళావు నువ్వు, ఎన్నిసార్లు గెలిచావు?
నేను వచ్చేసి ఫైవ్ టైమ్స్ అయితే వెళ్ళాను. ఫోర్ టైమ్స్ కొట్టాను, వన్ టైం అయితే పోయింది.
వన్ టైం అయితే పోయింది ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ ఉన్నదా ఆ పావురాయి గెలిచిన ఏది చూసుకోండి ఫ్రెండ్స్, ఆ పావురాయి అనమాట.
అవును, అదే.
దాన్ని పట్టుకోవచ్చా?
పట్టుకొని చూస్తాం.
అంటే కూడా చిక్కడం కష్టం, లోపల పోతే తక్కువ.
ఇప్పుడు దొరకదు ఫ్రెండ్స్, లాస్ట్లో అయితే చూపిస్తాను దాన్ని. నువ్వు కింద వాటికి ఏదో కట్టున్నావు, ఏంది అది?
అది రేస్ చేసిన క్లబ్ రింగ్ అన్నమాట.
అంటే అది వాళ్ళు ఇస్తారా?
రేస్ చేసే క్లబ్ వాళ్ళు ఇస్తారు, స్టాంప్ వేసి రింగ్ వేసి ఇస్తారు అన్నమాట.
ఓకే, స్టాంప్ వేసి రింగ్ వేసి ఇస్తారు.
రింగ్ ఇస్తారు,
అప్పుడు అది పాల్గొంటది.
అది పాల్గొంటుంది, క్లబ్లోకి తీసుకోరు.
ఒకవేళ వేయకపోతే మాది క్లబ్లో తీసుకోరు. అది ఫ్రెండ్స్, క్లబ్లో అయితే ఉండాలంటే కంపల్సరీ ఆ రింగ్ అయితే ఉండాలన్నమాట. అదనమాట. ఇది చూడండి ఎలా తింటున్నాయో. pavuralu పైన ఉన్నాయి. ఒకసారి దించడానికి ట్రై చేస్తాం, అన్ని క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం pavuralu మన చేతులు తీసుకొని చూపిస్తాను, క్లియర్ గా చూపిస్తాను, దగ్గరగా చూపిస్తాను, క్లారిటీగా చూపిస్తాను. బావా pavuralu తీసుకుంటా. ఇదిగో నెమలి పావురాయి, ఆ రేసింగ్ పావురాయి.
ఇదైతే రేసింగ్ పీజర్ అనమాట. హోమరు
ఫ్రెండ్స్ చూడండి, దగ్గర రా, కెమెరామ్యాన్ దగ్గర రావాలి. ఫ్రెండ్స్ ఇది చూడండి, ఇది రేసింగ్ పవర్ అనమాట. చూడండి ఎలా ఉందో, గిలగిల కొట్టేసుకుంటుంది. దీనికి నెంబర్ అయితే ఉంటుందంట, నెంబర్ చూద్దాం. అంటే ఫ్రెండ్స్ చూడండి నెంబరు, నెంబర్ అయితే ఇదనమాట. ఇది నన్ను పొడసదని భయం వేస్తుంది నాకు. చూడండి దగ్గరికి వచ్చి చూడండి ఒకసారి, గిలగిల కొట్టేసుకుంటుంది, చూసుకోండి. ఇది అనమాట రేసింగ్ పవర్ అంట. దీని బ్రీడింగ్ ఏంది?
హోమర్ అన్నమాట అంటారు.
హోమర్, హోమర్ అంట. ఇదో దీన్ని ఇప్పుడు ఎగరేస్తావా లేదంటే?
లేదు లేదు, ప్రస్తుతానికైతే ఫీల్డ్లో ఉంది.
ఓకే, ఇది లోపల పెట్టేస్తాను. ఇంకో నాకు నచ్చింది, బాగా నచ్చింది ఒక పవర్ అయితే ఉన్నది, అది చూద్దాం. అంటే దానికి రెక్క బాగా నెమల్లాగా వచ్చింది, దాన్ని నెమలు అంటారంట. అది చూద్దాం ఒకసారి. వైట్ పట్టుకో.
ఇది వచ్చేసి ఫ్యాన్సీ పిజను.
ఇది ఫ్యాన్సీ పీజన్ అంట ఫ్రెండ్స్. చూడండి దీనికి తోక, ఈ తోకే హైలైట్ దీనికి. చూసుకోవచ్చు, తోక తోక చూసుకోవచ్చు. గిలగిల కొట్టేసుకుంటుంది. ఇదేం కాదు కదా, పొడవు కదా ఇది.
ఏం కాదు,
చూడండి ముద్దు పెట్టుకుందాం ఒకసారి. వెనక జరిగింది దీని తలకి. భలే ఉంది, మెత్తగా భలే ఉంది ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా ఇలాంటి pavuralu ఉంటే కామెంట్ చేయండి ఒకసారి.
వదిలి వదిలే
వేస్తే లోపలికి వెళ్ళిపోతుంది. ఒకసారి కెమెరామెన్ దగ్గర ఒకసారి అయితే చూసుకోవచ్చు pavuralu వాటి వాటి ప్లేస్లు ఎలా అయితే ఉన్నాయో, సెటిల్ అయిపోయి ఉన్నాయి. ఇప్పుడే ఫీడ్ అయితే తీసుకున్నాయి, ఫీడ్ తీసుకొని లోపలికి అయితే వెళ్ళిపోయినాయి. చూడండి ఎలా అయితే వెళ్ళిపోయినాయో.
ఇవన్నమాట పావురాలన్నీ. ఆ వైట్ది చూడండి, ఆ వైట్ది నాకు బాగా నచ్చింది అన్నిటికంటే. ఆ వైట్ పావురాలు వచ్చేసి అన్నిటికంటే బాగా నచ్చింది. దాన్ని దాన్ని కూడా నెమలంటారు. చూడండి దాని తోక ఎలా ఉందో అదనమాట. ఒకసారి ఆ, అన్ని షెల్ఫ్స్ చూసుకోండి, సెల్ఫ్స్ కూడా ఎలా ఉన్నాయో క్లియర్ గా ఇలా అయితే ఉంటాయి అన్నమాట. పావురాలకి అన్ని క్లియర్ గా ఉంటాయి. రోజు క్లీన్ చేస్తాడు మా ఫ్రెండ్, వాటి ఫీడింగ్ కాడి నుంచి అన్ని బాగా చేస్తాడు. కొన్ని పావురాలు అనమాట ఇట్లా ఉండేటివి, మిగతావన్నీ గాల్లో ఎగరుతున్నాయి. అవన్నీ చూపించలేకపోతున్నాను, అన్ని క్యాప్చర్ చేయలేకపోతున్నాను. వీటికి మెడిసిన్ కూడా మా ఫ్రెండే వేస్తాడు అనమాట. ఎక్కడికో బయటకు వెళ్ళి చేత అయిపోయాడు, మా ఫ్రెండే వేస్తాడు అన్ని. ఆ, ఇప్పుడు వాటికి మెడిసిన్ నువ్వే వేస్తావు కదా, అవి ఎలా వేస్తావు?
ఆ, నేనే వేస్తా, మామూలు ఇంజక్షన్ ద్వారా వేస్తాను.
ఇంజక్షన్ ద్వారా వేస్తావు. ఏదైనా బాగాలేకుండా వచ్చినా నీకే తెలుస్తుంది, అన్ని అన్ని క్లియర్ గా ఉన్నాయి. ఇప్పుడు వాటిని ఎగరేస్తావు? ఇప్పుడు
ఆల్రెడీ ఫ్రై చేస్తాను, చూపిస్తాను.
కొన్ని ఫ్లై చేస్తున్నాయి, అవి చూపిస్తాడంట. ఒకసారి వెళ్దాం చూద్దాం అవి కూడా. చూద్దాం. అదిగో చూడండి, అక్కడైతే ఉన్నాయన్నమాట ఆ మిద్దు పైన. ఇవి కూడా మనమే పారేలన్నీ అక్కడైతే ఉన్నాయి. ఒకసారి చూడండి, ఒకసారి అయిగోండి. అవి కొన్ని ఉన్నాయన్నమాట, కొన్ని గాలి ఎగరుతున్నాయి, అవి కొన్ని అనమాట. ఇప్పుడు వాటిని ఎగరేద్దాము. ఎగరేయడానికి ఒక ఆయుధం అయితే ఉన్నది. ఇప్పుడు చూడండి, ఇదే అనమాట ఆయుధం వచ్చేసి. దీంతో ఇలా ఇలా అంటే ఇదో చూడండి ఎలా ఎగరుతున్నాయో, ఇలా అంటారు. చూడండి ఎలా ఎగరుతున్నాయో. అవన్నీ రేస్ పోరా లేదంటే మామూలు పోరా?
ఇన్ని ఫ్లైర్స్ అన్నమాట.
అవన్నీ ఫ్లయర్స్ అంట గాయస్. చూడండి ఎలా ఎగురుతున్నాయో గాల్లో, ఉమ్ముని ఎగురుతున్నాయి, చిన్నగా లేదు కతక్కనుంది. చాలా ఫాస్ట్ ఎగురుతున్నాయి అవన్నీ. అన్ని ప్లేయర్స్ అంట గాయస్, చూసుకోవచ్చు అదనమాట. అంతే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ మెయిన్ విషయం ఏంటంటే కామెంట్ చేయండి, అంటే నేను ఎలా తీస్తున్నాను, పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, అంటే కంటెంట్ పరంగా ఎలా తీస్తున్నాను, అండ్ బాగాలేకపోతే చెప్పేయండి. అంటే ఇప్పుడు ఇప్పుడే నేర్చుకుంటున్నాను, ఇంకా మీకోసం బెటర్ వీడియోస్ తీసుకురావడానికి ట్రై చేస్తున్నాను. ఉమ్, సరే అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సీ you, Tata.